Hello friends, good morning to all. Welcome to non stop breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ అనేది మన ఛానల్ మీకైతే అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మీకు వార్తాపత్రికలో వచ్చిన న్యూస్ ఆధారంగా అదేవిధంగా ఇతరత్ర సమాచారాన్ని అంతా సేకరించి మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఇక వివరాలను ఇక్కడ పరిశీలించినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ బకాయిలకు తెలంగాణ సర్కారు గ్రీన్ సిగ్నల్ అనే ఒక వార్త అయితే రావడం జరిగింది. గత రెండు రోజుల నుండి చూసుకున్నట్లయితే డిఏ బకాయిల గురించి అదేవిధంగా ఇతరత్ర ఉద్యోగ సంఘాలకు సంబంధించి చాలా వరకు అయితే వారైతే సచివాలయంలో జరిగిన మంత్రివర్గ ఉపసంఘం అధికారుల కమిటీతో ఉద్యోగ సంఘాలు అయితే సమావేశం అయితే కావడం అయితే జరిగింది. తెలంగాణకు సంబంధించిన ఉద్యోగులు ఉపాధ్యాయుల ఐక్య కార్యాచరణ సమితికి సంబంధించి జేఏసీ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఈ సమావేశానికి కూడా హాజరైనట్టు ప్రాథమిక సమాచారం. అయితే ఈ యొక్క మీటింగ్లో పలు అంశాలపై చర్చించినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే పెండింగ్లో ఏదైతే పెండింగ్ సమస్యలపై ప్రభుత్వంతో అయితే దీర్ఘంగా చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటిలో చూసుకున్నట్లయితే మనకు ఐఆర్కి సంబంధించి కరువు భత్యం ఏదైతే ఉందో ఈ కరువు భత్యానికి సంబంధించి, అదేవిధంగా పిఆర్సీ, అదేవిధంగా ఇతరత్ర పెండింగ్ బిల్లులు ఏవైతున్నాయో వాటిని గురించి చర్చించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా డిఏ బకాయిలను కూడా త్వరితగతంగానే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని ప్రాథమిక సమాచారం. అయితే వీటిలో ముఖ్యంగా వీటికి సంబంధించిన బకాయిలు ఎన్ని ఉన్నాయి, వీటన్నిటిని చర్చించిన తర్వాత త్వరలోనే వీటిని రిలీజ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు గారు, అదేవిధంగా మనకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు చర్చి ప్రతినిధులతో చర్చించడం అయితే జరిగింది. కీలక అంశం అయితే ఒక కొలికి వచ్చినట్లు తెలుగు తెలుసుకోవడం అయితే జరిగింది. అయితే దీనిలో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కూడా డిఏ బకాయిలకు కూడా విడుదల చేసే అవకాశాలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే పెండింగ్ బకాయిలు బకాయిలన్నీ ప్రతి నెల గతంలో చూసుకున్న జూన్కి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రతి నెల ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్ల బకాయిలన్నీ కూడా విడుదల చేస్తామైతే హామీ ఇవ్వడం అయితే జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.